శ్రీకృష్ణుడు కాళీయమర్దనము గావించుట. ఒకనాడు బలభద్రుడొక్కడు రాకుండా గోపాలకులు దాను కూడి కృష్ణుడడవికి జలియల్న గోవులను గోపకులు నీరు వట్టును గుంది దశి కాళిందిలో విసకలిత తొయములు ద్రావి ప్రాణానిలంబులు వాసిపడిన యోగీశ్వరేశుండు యోగి వంద్యుండు కృష్ణుడీక్షణామృతధారలెలమి గురిసి పశుల గోపకులను బ్రతికించి మరలంగ వారు తమకు కృష్ణు వలన మరలా బ్రతుకుగలిగెనంచు భావించి సంతుష్ట మానసముల జనిరి మన. అది లేదురా బుక్కులో, దుర్గేత ఎట్లయితుంది?
అయితే చూస్తాను ఎందుకు.
కాళియ పని దూషితయగు కాలింది పవిత్ర చేయగా నుచ్చకుడై కాలింది జలవర్ణుడు కాలియు వెడలంగా నడిచే గౌరవ ముఖ్య అనినా అయ్యగాదా జలంబోలన మాధవుండెట్టి నేర్పన సర్పంబు దుర్పంబు మాసి అడలించే అందు పెద్ద కాలంబు ఆ వ్యాళం వేలయుండే ఎరింగింపుము. తొర్రులగాసిన నందుని కుర్రని చరితామృతంబు కొనకొని చెవులల్ దుర్రంగతని విగల్గునే వెర్రులకైనను తలంప విప్రవరేణ్య అనిన సుకుండిట్లనియే మానవేశ్వరా ఒక్క మడుగు కాలిందిలో కలదు అది ఎప్పుడు కాలియాకి విసవగ్ని చేసి కలచే వెతుచుండును. మీద పరతిల్చినంతన పక్షులైన పడి మృగ్గు అందు తద్భంగశీకరయుక్త పవనంబు దోకిన ప్రాణులెవి అయిన అప్పుడు చచ్చు. అట్టి ఆ మడుగులో ఉదకంబు వంగుచు నుడుకుచుండ చూచి వెరగంది కుజనుల సృక్కజేయ అవతరించిన పలువీరుడాగ్రహించి భుజగ విసవగ్ని దోసంబు వలియజేసి సుజల గావించి ఈ నది చూతుననుచు కృతనిశ్చయుండై పూర్వజన్మ భాగములంతన శరణ స్వశమునకు యోగ్యంబై తత్సమీపమున విశాల విటప శాఖ కదంబంబుతో ఉన్న కదంబ భూజంబునెక్కి కటిచేలంబు బిగిల్చి పిల్చమున చక్కల్ కొప్పు బంధించి దోస్పట సంచాలనమాచరించి శరణద్వందంబు కీలించి తత్కుట శాఖాగ్రము మీద నుండి యురిక గోపాల సింహంబు దిక్తటముల్ మ్రోయ హరదంబులో గుబగుబద్వానంబు అనూనంబుగల్ భూరి మహాప్రతాప పరిపూర్ణ భయంకర గోపబాల కంఠీరవ పాతవేగ వికటీకృత దుర్విసపీసనోర్మి సంపూరితమై ఒడింగలగి పొంగి ధనుష్యత మాత్ర భాగ విస్తారము వంగె నమ్మడుగు తప్త పయక్కన బుద్భుదోగ్రమై పాటీనాకృతితోయరాశి నడుమన్ బాసిల్లి మున్నాఢ్యుడై కాఠిన్యక్రియ నీదు నేర్పుదనకుల్ కల్మిన్ భుజంగేంద్ర హృత్పీఠాగ్రంబున రోసవగ్ను లెగయన్ భీమంబుగానిదే నుల్లోటొత్తంగ తురంగమై మడుగు దుర్యోక్యంబుగా బాకులను. ఆ సమయంబున బాలుండొక్కడు వీడు నామడుగు ఇభ్రాంతోచ్చలత్కీర్ణ కల్లోలంబై కలగంజరించనిటనే లోనుంట చూడండు. మత్కీలాబీల విశాల దుస్సగ విశాగ్ని జ్వాలలన్ భస్మమై కులం చేసద నేడు లోకులకు నా కోపంబు దీపింపగన్ అని తలంచి విజృంభించి ఘోర విశానల ప్రబల గొబ్బున క్రమ్మగ సర్ప సైన్య విస్వారుడు కాలియోరగుడు పారి ఒడిల్గరచల్ పయోధరాకారు పయో వికారు భయకంప విదూరు మహాగబీరు ఆ వీర కుమారు నీరు నవపీత శుభాంబరధారు ధీరు కరచి బిరుది ఒక మరియును ఎరవక నిజవదన జనిత విసదగన శికల్మెరయ తన నిడుద ఎడలిని నిరిహరి పెనగొనియ భుజగని వహాదివడెను. ఇట్లు భోగి భోగ పరివేక్షితుండై చేష్టలు లేని వాని తెరంగున కానంబడుచున్న ప్రాణసకుని కనుగొని సత్సభావంబులెరుంగక తత్సమర్పిత ధనధార ధనోరథ మానసులు కావున అదే మన కృష్ణుని గరిచె అంతట బోక భుజంగమంబు దుర్మదమున మేను చుట్టుకొని మనకయున్నది ఇంకా ఏమి చేయుదము ఎట జొత్తము ఏ పురుషులోపుదురి అకిబెడ్డ ఎయ్యది సదుపాయమంచుబడిరి ఆర్తరవంబుల ధూళి గోపకుల్. గోపకుమారక శేఖరు ఏ పున సర్పంబు గరచుటీక్షించివగల్ మేపులకు తొలగి గోవులు వాపోవుచుండె వృషభ వత్సంబులతున్ భూతలము వడకే నుల్కాపతమ్ములు మెల్ట కానబడే గోసములో ప్రేతలకును గోపక సంగాతములకు అదరే కీడు కన్నులిలేశ. వాళ్ళకి ఎడం కన్ను అదిరింది, కుడి కన్ను అభిషేకునం. అంతా ఆ దుర్నిమిత్తములు వడగనే పెగడు కదిలిన చిత్తంబులా ఉత్తలపడుతూ మందనున్న నంద యశోదాదులైన గోప గోపికా జనంబులు అరి దళసరి ఎరుంగక గోపాల గోగన పరివృతుండైన కృష్ణుండెక్కడనైనా చిక్కునోపునని పెక్కుచు పెక్కు వలయిన మక్కువల చెక్కుల తావొక్క పెట్ట బాలవృద్ధ సమేతులై మహాగోసంబునా గోసంబు ఎలువడి వారి భంగి ఎరుంగని వారై అరింజూడబోవడిగొన నగుచున్ వారింపడయ్య రాముడు అరివారిని అరిలా వెరుంగు వాడయ్యునుపా. అంతలోన వారు నుందారును కాంతార మార్గంబు ఒట్టిపోవచ్చు ఎడనెడ గోపగోస్పదంబుల సందులు ఇంత అంత అక్కడక్కడ అవాంకశ అల కమల కురిస చక్రచాపకేతనాది రేఖాలంకృతంబులై మార్గాభరణంబులైన హరిచరణంబుల జాడగని సొప్పు తప్పక చిని దుర్ఘటంబైన యమునా తటంబు చేరి వారి మధ్యంబున వితరుల కసాధ్యంబైన సర్పంబు చేత కాడుబడి దర్పంబు చూపగా భోగి భోగ పరివృతండై పుష్ణింగుష్ణ కృష్ణేది విలాసంబుల తాపంబుల పొందుసు తత్కాలంబును ప్రతికూలంబయ్యంచు దైవంబు తిట్టు గోపికలను గోపకులను గోపకులంగలసి మేతలుడిగి రెప్పలెడక కృష్ణుని తప్పక చూచుచూ నరలుచున్న గోవులంగనిది. అందు గోపికలు యశోదన్ పట్టుకుని విలపించుచు కృష్ణుని ఉద్దేశించి ఇట్లనిది: ఎదురు వచ్చిన చాలా ఎదురుగా జనుదెంతువు, ఎదురు వచ్చిన నేడు అదేలరావు. చూసిన కృపతోడ చూచుచునుందువు నీవు, చూసిన కనువిచ్చి చూడవేళ. దాసిన హరలేక దాయంగ ఒత్తువు, దాసిన నేటికి దాయ విచట. చీరిన ఓయని చెలరేగి పలుకుదు, ఇది ఏమి చీరిన ఎరుగకుంట. తలపు చేయునంత తలపోయుచుందువు, తలపు చేయనేడు తలపవకట అనుచు భక్తి యువశలాడెడి కైవడి రేతలెల్లనాడు యువశలైరి. ఆ సమయంబున నందయశోదాదులు అరింజు శదికంబైన శోకంబున ఇట్లని: విసకుచయగౌ విసకుచయుగయగు రక్కసి విసకుచ దుర్గంబు ద్రావి విషయుజయుడవై విసరుకలోచన అద్భుత విషయుండగు నీకు సర్ప విషమెక్కే గదా. కట్ట క్రూరభుజంగము కట్టలు నిన్ను కరువ కంపించితివో తిట్టిదివో పాపపు నిధిల్ పట్టి మముదలచి కాక పలవించితివో. పన్నగము మమ్ము గరవక నిన్నేటికి గరసె కుర్రా, నెమ్మిగలిగి నీవున్నను మమ్ము రక్షింతువు, నిన్ను రక్షింపనేము నేరము తండ్రి. చూడవదేమి గౌరవవ చూపుల మమ్ము సకాలితోడ మాటాడవదేమి, నర్మముగా అందెలు పదములందు మ్రోయ నేడాడవదేమి వర్తనములు అవ్వల మ్రోలను గోపికావలిల్ కూడవదేమి నవ్వులకు గోపకుమారవరేణ్య చెప్పుమాం. శ్రవణరంధ్రంబులు సఫలత బంధంగా నెలమి భాషించు వారెవ్వరింకా, కరశరణాదుల కలిమి ధన్యతనుంద నెగిరిపై ప్రాకువారెవ్వరింకా. నయన యుగంబులు నతి కృతార్థములుగా నవ్వులు చూపువారెవ్వరింకా, జివ్వలు గౌరవ శ్రీ చెరపాటల ఎడ పలికించువారెవ్వరింకా.
తండ్రి నీవు సర్పదష్టవయ్యున్న ఇచట మాకు ప్రభువులెవ్వరింకా మరగిపాయలేము మాకు తీతోడిద లోకము నీవు లేని లోకమేలా అని ఎండలను పట్టుకొని విలపించుచు కృష్ణుని తోడన మడుగు జొత్తము సత్తమనుచు కృష్ణ విరహ వేదనానల భారతత్తులై మడుగు జొరబారుతున్న వారలంగనుంగొని భగవంతుండైన బలభద్రుండు మీరు మీ దెరుంగరు ధైర్యంబు విడుచుట కార్యంబు కాదు సగించి చూడుననుచు వారిని నివారించే. తనుగూర్చి ఇవ్విధంబున వనితలు బిడ్డలును తారువా పోయడి గోస నివాసులగని కృష్ణుడు మనుజుని క్రియ ఒక ముహూర్త మాత్రము జరిపెన్. అంటే పరమాత్ముడు అనుకుంటారని ఒక నరుని తిన్న నాట్యం చేసినాడు, కొంచెం మౌనం. ఆ పాము కరిచినట్లు పడిపోయినట్లు వీళ్ళందరూ దుఃఖపడతా అంటే మళ్ళీ పైకి లేస్తాడు. ఇంకా అంతకృష్ణు అంతకృష్ణుడు మేన భుజగుండా వృత్తులల్ వాసి తా సంతపాయత భోగుడై కరచుటల్ చాలించి నిట్టోర్పుతో శాంతుడై తలలెత్తి దుర్విసమునాసావీదులన్ గ్రమ్మ దుశ్చింతల్ దిక్కులు చూచు సుందలగి నిల్చల్ ధూమ కష్టాకృతిన్. వెరమొరలేని ఎట్టి బలువీరుడు కృష్ణకుమారుడు అక్కచేజరచి ఖగేంద్రు చందమున చక్కన దౌడలు బట్టి కన్నులంజొర దొర దుర్విసానలు బొబ్బిలు చుండగ ఎత్తి లీలతో చిరచిర త్రిప్పి వైసే పరిశేషిత దర్పముల్ క్రూర సర్పముల్. ఇట్లు వేగంబుగా నాగంబు వీచి వీచి జగజ్జెట్టి అయిన నందుని పెట్టి రెట్టించిన సంభ్రమంబున ఘనయమునా నది కల్లోల కోసంబు సరసమృదంగ కోసంబుగాగా సాధు బృందావన చర చంచరీక గానంబు గాయక సుగానంబుగాగా కలకంస సారస కమనీయ మంజు శబ్దంబులు తాళ శబ్దములుగాగా దివి నుండి వీక్షించు దివిజ గంధర్వాది జనులు సుఖాసీన జనులుగాగా పద్మరాగాది రత్న ప్రభాసమాన మహిత కాళియ పనిపనా మండపమున నలిన నోచన విఖ్యాత నర్తకుండు నిత్య నైపుణ్యమున వేర్చి నృత్యమాడే. కుక్షిన్లోకములున్న గౌరవముతో కోపాకృతినున్న యారక్షోహంతవళిల్ మహాపని పనారంగ ప్రదేశంబుపై అక్షీణోద్దత హాడు పాడు చలగున్ హంసంబు తాసంబు తోడన్ పద ప్రక్షేపంబులు చేయు గేలిగతులన్ ప్రాణైక శేషంబులన్.
ఘనతర సుగిరానందస్వనములతో సిద్ధ సాధ్య చారణ గంధర్వ నిలేంపముని సదులు శయ్యన గురిసిరి ఇరులవానలాడెడి ఎరిపై. ఇట్లు దుష్టజనదండ ధరావతారుండైన హరి ఒడిగలిగిన పడగల మీదను తాండవంబు జలుపు బెండుబడి ఎండండ ముఖమ్ముల రక్తమాంసంబులు మీచు కన్నుల విసంబు కక్కుచో ఉక్కుజడి చిక్కు దిక్కులు చూచుచు కంట గత ప్రాణుండై పనీంద్రుండు తనమనంబున ఏలుపులైన లావులు చెడి వేదన పొందుచు నాభిసానల జ్వాలలు సోకినంతటన సత్తురు. నేడు ఇదేమి సోద్యమో నాభీల విసాగ్ని వేదిశయ పీడకు నోర్చియు క్రమ్మరంగా ఈ బాలుడు మత్పనాశతము భగ్నముగా వ్యసదృక్కియాడెడు. ఈతడు సర్వచరాచర భూతేశుండైన పరమ పురుషుడు సేవాప్రీతుడు శ్రీహరియగునని భీతిల్ శరణంబునొందే బిట్టల నృప. అప్పుడు తెలుసుకున్నాడు, అప్పుడు కనుక్కున్నాడు.
అప్పుడు కనుక్కున్నాడు. కనుక్కున్నాడు.